ఈ యొక్క జీఎస్టీ యాక్ట్లో ఒక 30 రకాల పన్నులు మొత్తాన్ని కలిపి 2017లో 17 రకాల పన్నులు, 13 రకాల సెస్సులు అన్నింటినీ కలిపి పన్నుల్ని సరళతరం చేసే విధంగా ఈ యొక్క గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ అనేటటువంటి చట్టాన్ని మన భారతదేశంలో తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా ఈ పన్ను యొక్క సరళతను ఇంకా పెంచి ఇప్పుడు అప్పుడు ఉన్నటువంటి 4 రకాల పన్ను రేట్లని 5, 12, 18, 28 అనే 4 రకాల పన్ను రేట్లని తగ్గించేసి అందులో 12, 28 అనేటటువంటి 2 రకాల పన్నులను పూర్తిగా రద్దు చేసి ముఖ్యమైనటువంటి మానవులకు లేదా మనుషులకు ఉపయోగపడేటటువంటి నిత్యావసరాలను 5% నుంచి 0%లోకి, 12%లో ఉన్నటువంటి చాలా వస్తువులు మళ్ళీ 5%లోకి, 12% అనేటటువంటి రేటును పూర్తిగా తీసేసి మనకి గృహోపకరణాలు అయినటువంటి ఈ రోజున కమ్యూనికేషన్ వ్యవస్థ ఎంత వేగంగా ప్రపంచవ్యాప్తంగా అభివృద్ధి చెందిందో ఈ రోజు టీవీ లేనటువంటి ఇల్లే లేదు అనడంలో అతిశయోక్తి లేదు. అలాంటి అతి ముఖ్యమైనటువంటి విలువైనటువంటి ఉపకరణాలు అయినటువంటి టీవీలు కానీ వాతావరణ పరిస్థితులను తట్టుకొని నిలబడడానికి వీలుగా ఈ రోజున ప్రతి ఇంట్లో ఒక ఏసీలు ఉండేటటువంటి పరిస్థితుల్లో నిత్యావసరంలో భాగమైపోయినటువంటి అతి ముఖ్యమైనటువంటి వస్తువుల మీద ఈ రోజున రేట్ ఆఫ్ ట్యాక్స్ 28 నుంచి 18%కి తగ్గించడం జరిగింది. అంటే సుమారుగా ఈ యొక్క తగ్గుదల ప్రతి అంశం మీద అంటే 410 వస్తువుల మీద టోటల్గా రేట్ ఆఫ్ ట్యాక్స్లు సవరించడం, తగ్గించడం, అసలు ట్యాక్సే లేకుండా చేయడం లాంటి సంస్కరణలు తీసుకురావడం వల్ల భారతదేశానికి మొత్తం మీద 2 లక్షల కోట్ల రూపాయల ఈ యొక్క ట్యాక్స్ మిగులుని మన భారత ప్రజలకి ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం అందించడం అనేది భారతదేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ గొప్ప విషయం. అదే ఆంధ్రప్రదేశ్కి తీసుకున్నట్లయితే 8,000 కోట్ల రూపాయల పన్ను మిగులుని మన ప్రజలకి మన కొనుగోలు శక్తి పెంచే విధంగా సామాన్య మన పౌరులకి అందేలాగా ఇక్కడ ఈ యొక్క సంస్కరణ తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా ఈ ఎలక్ట్రానిక్ వస్తువుల్లో ఈ ముఖ్యమైనటువంటి తగ్గుదల ఇది ఒక్కటే కాకుండా మనం వాడే ప్రతి నిత్యావసర వస్తువుల మీద రైతులకి, విద్యార్థులకి, తర్వాత మనం వాడేటటువంటి 4 వీలర్స్ కానీ, 2 వీలర్స్ కానీ, ఏవియేషన్ కానీ, ఈ ట్రాక్టర్స్ కానీ, ఇలా వ్యవసాయానికి సంబంధించి ఇలా ప్రతి రంగంలోనూ ప్రతి సంస్కరణ ద్వారా ఈ 12%, 28% తగ్గించడం ద్వారా ఆ వచ్చేటటువంటి మిగులు యొక్క ఫలాలు పై నుంచి కింది వరకు ప్రతి ఒక్కరికి అందాలి అనేటటువంటి ఉద్దేశంతో మన కూటమి ప్రభుత్వం స్వర్ణాంధ్రప్రదేశ్ వైపు మన ఆంధ్రప్రదేశ్ని నడిపించడానికి Make in India, Made in India అనేటటువంటి స్వదేశీ ఉత్పత్తులను మనం ఉత్పత్తి చేసుకుంటూ, మనం కొనుగోలు చేసుకుంటూ, మన అభివృద్ధి ద్వారా ఆ యొక్క ఫలాలు కూడా మనకే చెందేలాగా, మన యొక్క సంపద ఇతర దేశాలకు పోకుండా మనం స్వయం శక్తితో ఎదిగే విధంగా, భారతదేశాన్ని ప్రపంచంలోనే నంబర్ 1 స్థానానికి తీసుకువెళ్లే విధంగా వచ్చినటువంటి ఈ సంస్కరణను అందరూ హృదయపూర్వకంగా స్వాగతిస్తూ, అందులో భాగస్వాములవుతూ మన దేశ ప్రగతిలో మనం అందరం పాత్రధారులం కావాలి అని కోరుకుంటూ, ఇక్కడ ఈ చక్కటి ఈ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసినటువంటి మీ అందరికీ ఆ వాణిజ్య పన్నుల శాఖ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపు.
ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే జీఎస్టీ 2.0 అని రిఫార్మ్స్ తీసుకొచ్చింది మన మోడీ గవర్నమెంట్, మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్. దానిలో భాగంగా చాలా వరకు రేట్స్ అన్ని రివైజ్ అయ్యాయి, సింప్లిఫై ట్యాక్స్ అయింది. 2 రేట్ ఆఫ్ ట్యాక్స్లే పెట్టారు. ఇంతకుముందు 4 రకాలు ఉండేవి, 5, 12, 18, 28 ఉండేవి. ఇప్పుడు 2.0లో ఓన్లీ 5 అండ్ 18, 2 రేట్ ఆఫ్ ట్యాక్స్ simplify చేశారు. ఈ వ్యాపారస్తులకు కూడా కన్ఫ్యూజన్ లేకుండా, కాంప్లికేషన్స్ లేకుండా సింప్లిఫై చేశారు. మీకు రిటర్న్ ఫైలింగ్ కానీ ఇన్పుట్ కానీ అంతా ఈజీగా ఉంటుంది. ఇన్వాయిస్లు, రిటర్న్స్ ఫైలింగ్ అంతా మీకు మెయింటెనెన్స్ కాస్ట్ కూడా తగ్గుతుంది వ్యాపారస్తులకు కూడా. ముఖ్యంగా మన ప్రజలకి, సామాన్య ప్రజలకి మేలు చేసే విధంగా ఉంది మన 2.0 రిఫార్మ్స్. మేము ఈ నెల 25 నుంచి, సెప్టెంబర్ 25 నుంచి అక్టోబర్ 19 వరకు మాకు షెడ్యూల్ ఇచ్చారు. ఏ ఏ రంగాల్లో మొత్తం రేట్స్ రివైజ్ అయ్యాయో ఆయా రంగాలకి మేము అవేర్నెస్ క్యాంపెయిన్స్ చేశాము. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో విద్యారంగంలో పిల్లలు వాడే వస్తువులు, ఈ టెక్నికల్ కోచింగ్లు ఉంటాయి కదా, ఇంజనీరింగ్వి, వొకేషనల్ గ్రూప్స్, వాటి మీద కూడా ఫీజులు తగ్గాయి. అందువల్ల మొన్న అంతా కాలేజీలు, స్కూల్స్ వెళ్ళాము. తర్వాత హాస్పిటల్స్, వైద్య రంగంలో వచ్చి బీమా మనం తీసుకుంటాం కదా అందరం బీమా, అక్కడ 18% ఉండేది, అది ఇప్పుడు 0 చేశారు. ఈ వైద్య రంగంలో కూడా చాలా రిఫార్మ్స్, మనం తీసుకునే మెడిసిన్స్ కూడా అన్నీ తగ్గించారు 5%కి. అవన్నీ అయిపోయిన తర్వాత ఇవాళ ఎలక్ట్రానిక్స్ మేళా, ఇవాళ రేపు ఏంటంటే ముఖ్యంగా 28% హైయెస్ట్ పర్సెంట్ ఉండేది ఎలక్ట్రానిక్స్ మీద, అది ఇప్పుడు సింప్లిఫై చేసి 18 తీసుకొచ్చారు, అంటే 10% తగ్గింది. ఇంతకుముందు 1 లక్ష రూపాయలు ఉండే లక్ష రూపాయల టీవీకి మనము 28,000 ట్యాక్స్ కట్టేవాళ్ళం జీఎస్టీ, 1,28,000 అయ్యేది టీవీ కాస్ట్. ఇప్పుడు 1,00,000 రూపాయల టీవీకి 18,000 జీఎస్టీ, అంటే 10,000 తగ్గింది మనకి, గ్రాడ్యువల్గా చాలా తగ్గింది. ఇది మెయిన్గా ఈ ఎలక్ట్రానిక్స్, హోమ్ అప్లయన్సెస్ అంటే టీవీ, ఏసీలు, రిఫ్రిజిరేటర్లు, వాషింగ్ మిషన్లు, డిష్ వాషర్లు, కుక్కర్లు, ఇవి మెయిన్గా వాళ్ళు ఈ గృహిణులు, గృహోపకరణాలు మనం ఇంట్లో సామాన్య ప్రజలు ఏవేవి వాడతాం వాటిని ఉద్దేశం చేసుకొని ఇది అట్టడుగు వర్గాలకి, పేదవాళ్ళకి, మధ్యతరగతి వాళ్ళకి మేలు చేకూర్చే విధంగా రిఫార్మ్స్ తీసుకొచ్చారు. హైయెస్ట్ లగ్జరీ ఐటమ్స్ వాటి మీద కాకుండా ఫోకస్ మనము సామాన్య ప్రజలకి మేలు చేసే విధంగా విద్యారంగము, వైద్య రంగము, ఈ వ్యాపార రంగం అందరికీ మేలు చేకూర్చేలాగా అందరినీ దృష్టిలో పెట్టుకొని రిఫార్మ్స్ తీసుకొచ్చారు. ఇది మీరు కూడా వ్యాపారస్తులు కూడా తగ్గిన రేట్ల ప్రకారమే అమ్మాలి. మీరు మీ మీ వ్యాపార స్థలాల్లో డిస్ప్లే చేయాలి పాత రేట్లు, కొత్త రేట్లు. ఇది ఏదన్నా మనం వైలేట్ చేస్తే టోల్ ఫ్రీ నెంబర్లు పెట్టున్నారు, కంప్లైంట్ కూడా చేయొచ్చు అని. అందువల్ల మీరు జాగ్రత్తగా, మీకు ఏదైనా తెలియకపోయినా కూడా మా సిటిఓ గారి నెంబరు మేము అందరం ఇస్తాము. మీకు ఏ డౌట్స్ ఉన్నా మేము రెక్టిఫై చేస్తాము. మాకు తెలియకపోయినా మా సార్ వాళ్ళని అడిగినా మేము మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాము. ఈ ప్రోగ్రామ్ ఇంత గ్రాండ్ సక్సెస్ చేసి సార్ వచ్చినందుకు thanks, ధన్యవాదాలు సార్. Thank you.
నమస్కారం. ఈరోజు ఈ ఎలక్ట్రానిక్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసిన ఎలక్ట్రానిక్స్ షాప్స్ వారందరూ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాను. అదేవిధంగా ఈ ఎగ్జిబిషన్కి నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఎన్డీఏ గవర్నమెంట్ నరేంద్ర మోడీ గారు, ఈ స్టేట్ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు, ఈ డబుల్ ఇంజిన్ సర్కారు ఈ పేద మధ్యతరగతి ప్రజలకి ఈ విధమైన ఏర్పాటు చేయడం చాలా సంతోషదాయకం, చాలా ఆనందదాయకమైన రోజు ఈరోజు.
అయిన తర్వాత మీడియా.
రాష్ట్రంలో కానివ్వండి, అదేవిధంగా సెంట్రల్లో కానివ్వండి, ఎక్కడ కూడా ఈ మధ్యతరగతి ప్రజలకి ఈ విధమైన ఏర్పాట్లు ఎప్పుడు కూడా జరగలేదు. చాలా వరకు ఈ అవకాశాన్ని రెండు డబుల్ ఇంజిన్ సర్కారు ఏర్పాటు చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ మధ్యతరగతి ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, అదేవిధంగా ముఖ్యంగా కావలి నియోజకవర్గ ప్రజలు, కావలి పట్టణ ప్రజలు అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేసుకుంటూ నమస్కారం.
కావలి ఎలక్ట్రానిక్స్ అండ్ అసోసియేషన్ వాళ్ళు ఎగ్జిబిషన్ ఒకటి కండక్ట్ చేస్తున్నారు. ఈ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, ఇటీవల ఆగస్టు 15, 2025న మన ప్రీతమ నరేంద్ర మోడీ గారు, ప్రధానమంత్రి గారు పేద ప్రజలకు, బడుగు వర్గాల వారికి వారి గృహోపకరణాలు కానీ వాళ్ళ కొనుగోలు శక్తి పెంచేందుకు కోసంగా వాటికి సంబంధించిన జీఎస్టీ రేటు పరిధిని తగ్గించి అందరికీ అందుబాటులో ఉండే విధంగా 2.0 అని తీసుకురావడం జరిగింది.
ఇది ఎక్కడ వస్తుంది? పట్టుకొని మాట్లాడాల్సింది, పట్టుకొని మాట్లాడాల్సిందే, పెట్టుకోవడానికి కాదు. ఇదే
దీనిలో భాగంగా ఎలక్ట్రానిక్ వస్తువులు, వాషింగ్ కూలర్లు అయితేనేమి, ఏసీలు అయితేనేమి, ఇవన్నీ కూడాను రేట్ ఆఫ్ ట్యాక్స్లు తగ్గించడం జరిగాయి.
ఇది పడింది మేడం, బరువు బండ కూడా.
దీనివల్ల ఏంటంటే ప్రజల కొనుగోలు శక్తి పెరుగుతుంది, అందుకోసంగా ఏర్పాటు చేశారు. అదేవిధంగా మిగతా కూడా నిత్యావసరాలు, కిరాణాల సోప్స్ అయితేనేమి, కాస్మాటిక్స్ అయితేనేమి, వాటిని కూడా పూర్తి స్థాయిలో రేట్ తగ్గడం వల్ల కొనుగోలు శక్తి పెరిగింది. ముఖ్యంగా మనకు ప్యాంప్లెట్ దీనికి రాష్ట్ర ప్రభుత్వం కూడా విస్తృతమైన అసెంబ్లీలో ఒక ప్రత్యేక తీర్మానం చేసి ఈ రేట్ రేషనలైజేషన్ ఏ విధంగా ఉంది, దీన్ని ప్రజలకు అందుబాటులోకి రావాలని వివిధ మార్గాల ద్వారా, నేషనల్ మీడియా ద్వారా అయితేనేమి, ప్రచార సాధనాలు ఉపయోగించి సామాన్య మానవుడికి అందుబాటు అయ్యే విధంగా ఈ సేవలు చేస్తున్నారు. దీనివల్ల ప్రతి ఒక్కరు కూడా వస్తువు కొనుగోలు శక్తి పెరగడం వలన వస్తువులను సమకూర్చుకొని దీనివల్ల సూపర్ సేవింగ్స్ అని ఎందుకు పెట్టారయ్యా అంటే, సపోజ్ ఒక వస్తువు 15,000 ఇంతకుముందు కాస్ట్ పడేదానికి ఇప్పుడు 12,000కే వస్తున్నప్పుడు ఆ 3,000 రూపాయలను వాళ్ళు సేవింగ్స్ చేసుకునే విధంగా వీళ్ళకి అందుబాటులో ఉంటుంది అనే కాన్సెప్ట్ని చేశారు. కాబట్టి ఈ పథకాన్ని కనుక ఈ విధంగా మనం చేసుకుంటే సూపర్ సేవింగ్స్ అనేది ఆప్షన్ అందుకోసం పెట్టారు. కాబట్టి ఈ పథకాన్ని మనము ప్రజలందరి దృష్టిలోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మన అందరి మీద, ప్రతి భారతీయుడిగా అందరి మీద బాధ్యత ఉంది. కాబట్టి దీనికి సమావేశం ఏర్పడినందుకు అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను.